Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనం. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. మానవ జీవితంలో అనేకమైన శ్రమలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఒంటరితనం, నిరాశ, ఇలాగ అనేకమైన పరిస్థితులలో మానవుడు కృంగిపోతూ ఉన్నాడు. అనేక సందర్భాలలో నేను ఒంటరి వాడను, నాకెవరున్నారు, నన్ను ప్రేమించేవారెవరు అని తనలో తాను నిరాశ చెందుతూ కృంగిపోతూ అనేక మంది నిస్సహాయకులుగా మారిపోతూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నటువంటి అద్భుతమైన మాట, మనలను ప్రేమించుచు. ఈ మాటను మనము ఆలోచించినట్లయితే ఎవరు మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు మనలను ప్రేమించుచున్నాడు అనే మాట గొప్ప ఆదరణను మనకి కలిగిస్తుంది. ఆయన మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించి మనలందరినీ ఆయన ప్రేమిస్తున్నటువంటి దేవుడు. ఆయన ప్రేమ మారనిది, మార్పు లేనిది. ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఆయన మనలను ప్రేమిస్తున్నటువంటి దేవుడు. ఈ ఉదయ కాలము మనందరితో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. ఈ మాటలు పత్మాసు ద్వీపములో ఉన్నటువంటి యోహానుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యోహాను రోమా ప్రభుత్వం వారి యొక్క శిక్షణ అక్కడ అనుభవిస్తూ ఉన్నాడు. అక్కడ ఇంకెవరూ లేరు. తన వారికి దూరంగా ఉన్నాడు, తన ప్రాంతానికి దూరంగా ఉన్నాడు. అతడు ఆ ఒంటరితనములో ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుడు తన స్వరమిచ్చి తనతో మాట్లాడుతున్నటువంటి మాట, మనలను ప్రేమించుచు. ఈరోజు ఈ మాటలు వినుచుండగా సహోదరి సహోదరుడా, ఒకవేళ మీరు నిరాశలో ఉన్నా, దుఃఖములో ఉన్నా, వేదనలో ఉన్నా, ఒకవేళ ఒంటరితనములో ఉన్నా, మనుషులెవరు మిమ్మల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు మీతో ఉన్నా లేకపోయినా దేవుడు మీతో ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు. ఆయన ప్రేమ మనలను ఆదరిస్తది, మనలను ధైర్యపరుస్తది, మన గురించి ఆలోచించేది. ఈరోజు తాను ప్రేమించు వారికి ఆయన అన్ని కూడా సమకూర్చి జరిగిస్తాడని దేవుని లేఖనము తెలియచేస్తూ ఉంది. ఈ ఉదయకాలము ఎవరు ఉన్నా లేకున్నా, ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా, దేవుడు మనల్ని ప్రేమిస్తున్న దేవుడు తన ప్రియ కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి పంపించి ఆయన సర్వ మానవాళి యొక్క పాపము నుండి విమోచించటానికి ఆయన శ్రమపడి శిలువ మరణము పొంది సమాధి చేయబడి ఆయన మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము ప్రభు మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, ఆయన ప్రేమ గొప్పది. ఈ ఉదయకాలము ఏ భయము చేత నీవు ఉన్నా ప్రభు తెలియచేస్తున్న మాట, నేను మొదటి వాడను, కడపటి వాడను, నేను మృతుడైన తిని గాని ఇదిగో యుగ యుగాలు సజీవుడునై ఉన్నాను. దేవుడు మారని మార్పు లేని దేవుడు. ఈ ఉదయకాలము తన కుడి చేతితో ఆయన మిమ్ములను ఆదరించే దేవుడు. ఆయన భయపడకుము అని సెలవిచ్చినట్లుగా ఈ ఉదయకాలము ఏ భయముతో మీరున్నారు? కుటుంబమును గూర్చి భయమా? పిల్లలను గూర్చిన భయమా? వారి భవిష్యత్తును గూర్చిన భయమా? లేక చదువును గూర్చిన భయమా? లేక మీ జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి భయపడుతూ ఉన్నారా? ఒకవేళ ఎలాంటి భయము మిమ్మల్ని కలవరానికి గురి చేసిన ఈ ఉదయకాలము మిమ్మలను ప్రేమిస్తున్న దేవుడు ఆయన మిమ్మలను ధైర్యపరిచి ఆయన మీ జీవితాలలో ప్రత్యక్షంగాను పరోక్షంగాను తన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దేవుని లేఖనం తెలియజేస్తుంది, లోకములో మీకు శ్రమ కలుగుతాది, అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను అని ప్రభువు వారు తెలియచేశారు. మరి ఈ ఉదయకాలము మీరు దేవునిని బట్టి ధైర్యము తెచ్చుకోండి. ఆయన మనల్ని ప్రేమించుచున్న దేవుడు. దేవుని మాటలు శక్తి కలిగినవి. ఆయన మాటలు మనకి నెమ్మదిని, ఆదరణను కలిగించేవి. ఈ ఉదయకాలం అట్టి ఆదరణ, నెమ్మదిను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే నేను ఒంటరిని అని నిరాశతో కృంగిపోతూ ఉన్నారు, వారిని మీరు ఈ ఉదయకాలము మీ మెల్లని స్వరము ద్వారా, మీ దైవకమైన స్పర్శ ద్వారా మీరే దర్శించి, బలపరిచి, ఆదరించి, వారి జీవితంలో అభద్రతా భావాన్ని తొలగించిన మీ ఉన్నతమైన కార్యాలను చేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని, ఇంకా మిమ్మల్ని ఎరిగిన వారు ఎవరైనా ఉంటే ఈ ఉదయకాల సమయంలో మీరే వారిని ఆకర్షించి రక్షించి మీ నిత్య జీవానికి వారసులుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మీరే మహిమ పొందమని యేసు దివ్య నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.